హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వైరస్ వలన కలిగే వ్యాధుల గురించి తెలుసుకుందాం. అయితే మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోనూ ఈ కోళ్ళు అనేవి సాధారణంగా పెరుగుతాయి. ఏ వాతావరణానికి అనుగుణంగా అది పెరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని వాతావరణాల్లో కోళ్ళు ఎత్తుగా ఎదగవచ్చు, కొన్ని వాతావరణాల్లో కోళ్ళు అనేవి కురుసగా పొట్టిగా ఉండవచ్చు. ఆ వాతావరణానికి అనుకూలంగా ఆయా జాతులు పెరుగుతూ ఉంటాయి. అయితే కోళ్ళలో ముఖ్యంగా వైరస్ వలన కలిగే వ్యాధుల్లో కొక్కెర వ్యాధి. ఈ తెగులు కోళ్ళలో ఉన్నటువంటి భయంకరమైన వ్యాధి. ఈ వ్యాధి వచ్చినప్పుడు కోళ్ళు ఎక్కువగా చనిపోతుంటాయి, చాలా మోతాదులో ఎక్కువగా చనిపోతుంటాయి. ఈ వ్యాధిని మనం ఎలా గుర్తించాలంటే, కోళ్ళు విరేచనాలు అంటే కోళ్ళు ఎరిగేటప్పుడు విరేచనాల రూపంలో పెరుగుతూ ఉంటాయి. ఆ కోడి పెంటలో మనం ఎక్కువగా నీళ్ళ రూపంలోను, తర్వాత తెలుపు ఆకుపచ్చ రంగులోను రెట్ అనేది మనకి కనబడుతుంది. తెలుపు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అప్పుడు మనం కోళ్ళకి జబ్బులు వచ్చినాయి అని మనం ముందుగానే గుర్తించాలి. ఈ జబ్బులు వచ్చిన కోళ్ళు రెక్కలు వాలేస్తుంటాయి. త్వరగా రెక్కలు వాలేసి మెడ వెనక్కి తిప్పేసుకొని ఆ రెక్కల కింద పెట్టేసుకొని వెనక్కి తిప్పుకొని అలా మౌనంగా నీరసంగా <clears throat> బద్ధకంగా అలా ఉండిపోతూ ఉంటాయి. ఎక్కడ కోళ్ళు అక్కడ ఆగిపోయి చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా సరే అలా ఆగిపోయి అలా ఉండిపోతాయి. అప్పుడు మనం వీటికి మందులు అంటూ ఏమైనా ఉన్నాయంటే టీకాలు వేయించాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో టీకాలు వేయకుండా సాధారణంగా బతుకుతాయి. ఎవరు వెళ్ళని ఎవరు టచ్ చేయని ప్రాంతాల్లో సాధారణంగా పెరుగుతూ ఉంటాయి. ఈ జబ్బులు అనేవి సాధారణంగా కూడా మన వల్లనే వస్తాయి, మనుషుల వల్లనే ఎక్కువగా జబ్బులు వస్తాయి. ఎందుకంటే పెంచేటప్పుడు మనం అటు పక్కనకి వెళ్ళి ఏదైనా బాయిలర్ కావచ్చు, బందుకోడి మాంసం కానీ తిని ఆ నీళ్ళు పారేయడం కానీ, అవి తాగడం వల్ల కానీ, లేదా ఎక్కడో తినొచ్చి ఏదో హోటల్లోకి వెళ్ళి తినొచ్చి ఆ ప్రాంతంలో ఉమ్మూస్తాం. ఉమ్ము వచ్చినప్పుడు కానీ ఆ ఉమ్ముని కోళ్ళు పాడడం కానీ, ఎక్కడో ఏదైనా తొక్కుకొని వస్తాం. ఆ కాళ్ళు అనేవి జోళ్ళతో పాటు కాళ్ళు కడుగుతూ ఉంటాం. ఆ కాళ్ళు కడిగిన వాటర్ కోళ్ళు తాగుతుంటాయి. ఈ విధంగా మనుషుల వల్లనే ఎక్కువ జబ్బులు వస్తుంటాయి కోళ్ళకి. వైరస్ అనేది సోకుతూ ఉంటుంది.
అయితే ఇవన్నీ ఏం నిశ్శబ్దంగా అంటే మనుషులు మనమే తిరిగి అది మనం దానికి ఒక క్రమ పద్ధతిగా తిరిగి ప్రాంతంలో పెంచినట్లయితే టీకాలు కూడా అవసరం లేదు, జబ్బులు కూడా సాధారణంగా రావు. వాటికి ఒకటే ఒకటే శక్తి, ఏకంగా ఒకే ఒక టీకా ఏంటంటే సూర్యకిరణాలు హెవీగా పడడం. అది ఈ మనం కోళ్ళు ఈ జబ్బులు, ఈ కుక్కర వ్యాధి నివారణకు మనం చేయాల్సింది టీకా మందులే. అవి మొదటి వారం ఒకసారి, రెండో వారం ఒకసారి, మొదటి వారం కానీ రెండో వారం కానీ ఒక టీకా, మళ్ళీ 6, 8 వారాలకు ఒక టీకా, మళ్ళీ 20 వారంకి ఒక టీకా, 20 వారాలు వచ్చిన తర్వాత ఒక టీకా వేయిస్తే ఈ జబ్బులు అనేవి సాధారణంగా రావు. రెండో వ్యాధి వైరస్ వలన కలిగే రెండో వ్యాధి. ఈ వ్యాధి కోళ్ళ మసూసి అంటారు. ఈ వ్యాధి సాధారణంగా ఈ వైరస్ వల్లనే వస్తుంది. దీనికి మందంటూ ఏమీ లేదు, టీకాలు మాత్రమే మందు. టీకాలు వేయించుకోవడం వల్లనే ఈ కోళ్ళ మసూసి అనేది మనం తగ్గించగలం. ఈ కోళ్ళ మసూసి వస్తే మా కోళ్ళకు కూడా ఇలానే వస్తూ ఉంటాయి. అయితే మేము టీకాలు వేయించలేదు, కానీ కొన్ని ప్రాంతాల్లో సిటీకి దగ్గరలో, సిటీ ప్రాంతాల్లో ఆ వాతావరణానికి అనుకూలంగా దగ్గరలో పెంచుతూ ఉంటారు. అయితే మోతాదులో కోళ్ళు పెంచే వాళ్ళు ఈ టీకాలు వేయించడం మంచిది. ఈ మసూసి వచ్చిన తర్వాత కోళ్ళ ముఖంలో కాయలు, ముఖం నల్లబడటం, కంటి లోపల కాయలు కాయడం, వాటి వల్ల కళ్ళు కనిపించకపోవడం, కోళ్ళు సాధారణంగా తక్కువగా చనిపోతాయి. కానీ ఇది ఎక్కువ ఉంటే ఈ మసూసి అనేది చనిపోతుంటాయి. చిన్నపిల్లలు కూడా చనిపోతూ ఉంటాయి. దీనికి మందంటూ టీకాలు మాత్రమే ఉన్నాయి. అయితే మీరు వెటర్నరీ దగ్గరలో ఉండే వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించి ఈ టీకాలు అనేవి వేయించాలి. 6, 7 వారాల్లో ఒక టీకా, 16, 17 వారాల్లో ఒక టీకా ఈ కోళ్ళకి వేయించడం వల్ల ఈ మసూసి అనేది ఈ వైరస్ నుంచి మనం కోళ్ళని కాపాడుకోవచ్చు. ఏదేమైనప్పటికీ వెటర్నరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించి ఈ మందులు వేయించడం మంచిది. అన్నీ తెలుసు కదా అనుకుంటాం, కానీ వెటర్నరీ డాక్టరు ఉండడం మంచిది దగ్గరగా. వైరస్ వలన కలిగే వ్యాధుల్లో అతి ముఖ్యమైనది మారెక్స్ వ్యాధి. ఇది కోళ్ళకి వస్తూ ఉంటుంది. ఈ వ్యాధి మనం చాలా సింపుల్గా సులువుగా గుర్తించవచ్చు. కోళ్ళు ఈ వ్యాధి వచ్చినప్పుడు పక్షవాతానికి గురవుతుంటాయి, నడవలేకపోతుంటాయి, రెక్కలు వాలేస్తూ ఉంటాయి. ఈ వ్యాధి వలన కోళ్ళు గుడ్లు పెట్టే ఉత్పత్తి కూడా గణనీయంగా తగ్గిపోతుంది.
కోళ్ళు కూడా మనకి చనిపోతూ ఉంటాయి. ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే మనం పుట్టినప్పుడే పిల్లలకి వ్యాక్సిన్ వేయించాలి, వ్యాక్సిన్ టీకాలు వేయించాలి. పుట్టినప్పుడు వేయించలేకపోతే తర్వాత ఈ పక్షవాతం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కోళ్ళకి టీకాలు వేయించాలి. టీకాలే మందులు, వీటికి మాత్రలు ఇటువంటి కన్నా టీకాలే మంచిది. తర్వాత ఈ వ్యాధి వచ్చిన తర్వాత ఈ కోళ్ళకి అండాశయం ఉబ్బడం, రెక్క కింద భాగాల్లో ఉబ్బు కనిపిస్తుంది. అలాగే తొడలు కూడా, తొడ కింద భాగంలో కూడా బాగా వాపు అనేది ఎక్కువగా ఉండి కోళ్ళు నడలిపోతుంటాయి. ఎక్కడ కోళ్ళు అక్కడ వాలిపోయి అలా ఉండి కదలకుండా ఉండిపోతుంటాయి. ఈ వ్యాధి కూడా మనకి ఆ టీకాలు వేయించడం వల్ల నివారించవచ్చును. ఇది ఎక్కువగా పక్షవాతానికి గురవుతుంటాయి. మారక్ష వ్యాధి వచ్చిన తర్వాత కోళ్ళు అనేవి పక్షవాతానికి గురవుతుంటాయి. కాబట్టి ఇవి కూడా మనకి వైరస్ వలన కలిగే వ్యాధి. కాబట్టి దీనికి మందు అనేది ఏదైనా ఉందంటే టీకాలు వేయించడం మంచిది. ఏదైనా సరే వెటర్నరీని సంప్రదించి మీరు కొన్ని మందులు వెటర్నరీ హాస్పిటల్ దొరుకుతాయి, కొన్ని వెటర్నరీ హాస్పిటల్స్లో కూడా దొరకవు. బయట నుంచి తీసుకొని వచ్చి మీరు ఈ మందులు అనేవి ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. ఎనీ టైం కూలింగ్గా ఉండే ప్రాంతాల్లో ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవడం మంచిది. ఏదైనా హఠాత్తుగా వ్యాధి సోకినప్పుడు వెంటనే వ్యాక్సిన్లు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అలాగే ఈ కోళ్ళకి సంబంధించిన మాత్రలు కావచ్చు, ఆ పౌడర్లు కావచ్చు, ఏదైనా కోళ్ళకి సంబంధించి తెచ్చుకొని మనం ఇంట్లో ఉంచుకోవడం, అదే వ్యాక్సిన్లు ఎటువంటివి అయితే ఫ్రిడ్జ్లో ఉంచుకోవడం చేయాలి. ఈ విధంగా మనకి వైరస్ వలన వ్యాధులు అనేవి సోకి కోళ్ళు కొంచెం చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీటిని మనం గుర్తించి కాపాడుకోగలిగితే కోళ్ళని మనం కాపాడుకున్నట్టే, మన ఆదాయాన్ని మనం కాపాడుకున్నట్టే. ఏదేమైనప్పటికీ మన మేతతో పాటు వెటర్నరీ డాక్టర్ని సంప్రదించడం మంచిది.